హలో వ్యూవర్స్, జింబాబ్వేపై రెండో టీట్వంటీలో అదరగొట్టిన అభిషేక్ శర్మ నలభై ఆరు బంతుల్లోనే సెంచరీ సాధించాడు. రెండో టీట్వంటీలో వంద రన్స్ తేడాతో జింబాబ్వేపై విక్టరీ. రాణించిన రింకు సింగ్ అండ్ రుతురాజ్ గైక్వాడ్. తొలి టీట్వంటీ విజయానికి రెండో టీట్వంటీలో వెంటనే వెంటనే ప్రతీకారం తీర్చుకున్నారు కుర్రాళ్లు. దీంతో ఐదు మ్యాచ్ల సిరీస్ను ఒకటి ఒకటితో సమం చేసింది ఇండియా. టాస్ నెగ్గిన ఇండియా అభిషేక్ విధ్వంసంతో రెండు వందల ముప్పై నాలుగు పరుగులు చేసి రెండు వికెట్లు కోల్పోయింది. తర్వాత జింబాబ్వే పద్దెనిమిది పాయింట్ నాలుగు ఓవర్లలో నూట ముప్పై నాలుగు పరుగులు చేసి ఆలౌట్ అయింది. వెల్లీ మర్వరే ముప్పై నాలుగు టాప్ స్కోరర్. అభిషేక్కు player of the match award లభించింది. దీంతో మూడో టీ ట్వంటీ వచ్చేసి బుధవారం జరగనుంది. అభిషేక్ అయితే మేయర్స్ వేసిన పదకొండు ఓవర్లలో six four six four two two రన్స్తో twenty eight runs పిండుకున్నాడు, విధ్వంసం సృష్టించాడు. టీమిండియా బౌలర్లలో ముఖేష్, ఆవేశ్ తలో మూడు వికెట్లు తీసుకున్నారు. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.